అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి మనకి చాలా మంది అయితే ఫిబ్రవరి 1వ తారీఖున అసలు పెన్షన్ వస్తుందా లేదా, పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతుంది కదా, మాకు ఇంతవరకు కూడా ఎటువంటి నోటీసు రాలేదు, సో మాకు పెన్షన్ వస్తుందా రాదా, మాకు పెన్షన్ వెరిఫికేషన్ పూర్తయింది, మాకు పెన్షన్ వస్తుందా రాదా, మాకేమైనా మార్పులు చేర్పులు చేశారా లేదో మాకు ఎలా తెలుస్తుంది, అసలు ఫిబ్రవరి 1వ తారీఖున పెన్షన్ అందరికీ వస్తుందా లేకపోతే వెరిఫికేషన్ జరిగిన వారికే వస్తుందా, వెరిఫికేషన్ జరగని వారికి ఆగిపోతుందా, నోటీసులు మా ఊర్లో ఇస్తున్నారా లేదో మాకు ఎలా తెలుస్తుంది, ఇలాంటి డౌట్స్ అయితే చాలా మంది రైజ్ చేయడం అయితే జరుగుతుందండి నాకు కామెంట్ సెక్షన్ లో. దానికి సంబంధించి పూర్తి వివరాలను అయితే నేను ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకి కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సూపర్ 6 పథకాల్లో మొదటిది ముఖ్యంగా అమలు చేసిన పథకం ఏదైనా ఉందంటే అది మనకి పెన్షన్ పంపిణీ అండి. అయితే దీనికి సంబంధించి చాలా బోగస్ పెన్షన్లు ఉన్నాయనే అనుమానాలు కూడా గవర్నమెంట్ కి అయితే చాలా ఎక్కువగానే వచ్చాయి. మొదటిగా పెన్షన్ల పంపిణీ స్టార్ట్ చేశారు, పెంచారు, ఇచ్చినప్పటికీ ఇందులో బోగస్ పెన్షన్లు తొలగించాలని వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేశారు. అయితే ఈ వెరిఫికేషన్ లో చాలా బోగస్ పెన్షన్లు ఉన్నాయని తేలుతుంది. కానీ ప్రస్తుతానికి పూర్తిగా ఉత్తర్వులు వెలువడలేదు. వెరిఫికేషన్ అయితే మనకి చాలా మటుకు ఎవరైతే 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా 90% వెరిఫికేషన్ అనేది పూర్తయిపోయింది. అయితే దివ్యాంగులకి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది మనకి జనవరి 20 నుంచి. కానీ ఎక్కడా కూడా పూర్తిగా అయితే స్టార్ట్ అయితే కాలేదు. ఎందువల్ల అంటే చాలా మంది అడుగుతున్నారు, అక్క మా ఊళ్ళో మాకు స్టార్ట్ అయిందని ఎలా తెలుస్తుంది అని అడుగుతున్నారు. అయితే మనకి స్టార్ట్ అయిందని ఎలా తెలుస్తుంది అంటే మనకి ముఖ్యంగా ప్రస్తుతానికి పీజీ విద్యార్థులకు ఎగ్జామ్ జరుగుతున్నందుకు గాను ఇన్విజిలేషన్ కి వెళ్తున్న డాక్టర్ల వల్ల వెరిఫికేషన్ అనేది మనకి స్లోగా జరుగుతుంది. ప్రస్తుతానికి మనకి డెమ్ అండ్ డెఫ్ అండ్ బ్లైండ్ ఎవరైతే కొద్దిగా కంటి చూపు వల్ల ఇబ్బంది పడుతూ పెన్షన్ తీసుకునే వారు ఉన్నారో వాళ్ళందరికీ అయితే వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయితే అయింది. కానీ ఎవరైతే ప్రస్తుతానికి వెరిఫికేషన్ కి వెళ్ళలేదో వాళ్ళ పెన్షన్లు మాత్రమే హోల్డ్ లో పెట్టడం జరుగుతుంది. వెరిఫికేషన్ వెళ్ళిన వారందరికీ కూడా పెన్షన్ అనేది వచ్చేస్తుంది. మీకు ప్రస్తుతానికి బోగస్ పెన్షన్లు ఇవి అని లిస్టు అనేది ఎటువంటిది విడుదలైతే కాలేదు. సో అందరికీ పెన్షన్ అనేది గవర్నమెంట్ అయితే ఇస్తుంది. అయితే ఇప్పుడు వచ్చిందల్లా దివ్యాంగులకు ఎవరైతే 6,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారో వారికి నోటీసులు రాలేదు కదా అని వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు. నోటీసులు వస్తాయండి. ఎందుకంటే ఫిబ్రవరి 1 నుంచి మెగా అంటే ప్రతి చోట జిల్లాలో, ప్రతి జిల్లాలో, రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో, ప్రతి మండలాల్లో, ప్రతి విలేజ్ లో కూడా ఈ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మార్చ్కి ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చు. ఇది 6 మంత్స్ వరకు వెరిఫికేషన్ అనేది ఉంటుందండి. దగ్గర దగ్గరగా మనకి మే, జూన్ వరకు కూడా వెరిఫికేషన్ జరిగే అవకాశం ఉంది. సో వెరిఫికేషన్ అనేది పూర్తిగా కంప్లీట్ అయ్యే వరకు ఎవరి పెన్షన్ అనేది ఆగదు. ఎవరైతే వెరిఫికేషన్ డేట్ ఇచ్చాక వెళ్ళలేదో వాళ్ళ పెన్షన్ మాత్రమే ఆగుతుందని చెప్పేసి ఉన్నతాధికారులు అయితే చెప్పడం జరుగుతుందండి. సో మీలో ఎవరూ కంగారు పడక్కర్లేదు. మనకి ఫిబ్రవరి 1వ తారీఖున ఇచ్చే పెన్షన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా సచివాలయ ఉద్యోగస్తులు అయితే ఇంటి వద్దకే తీసుకొచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందండి. మాకు పెన్షన్ నోటీస్ ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారు కదా, పెన్షన్ నోటీస్ అనేది ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి ముమ్మరంగా అయితే చర్యలు తీసుకున్నారు అందరికీ అందేలాగా. అలాగే రోజుకి 200 మెంబర్స్ చొప్పున ఇచ్చే అవకాశం కూడా ఉందని తెలిసింది. అయితే ఇందులో మనకి చాలా మటుకు 100% ఉన్నాయి వాళ్ళు వెరిఫికేషన్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నా సరే వెరిఫికేషన్కి అయితే రావాలని అయితే చెప్పడం జరుగుతుందండి. వాళ్ళకి ఏమైనా చాయిస్ ఇచ్చే అవకాశం ఉందా అంటే అది కూడా చాలా తక్కువగా కనిపిస్తుంది. 6,000 నుంచి ఒకసారి 15,000 పెరుగుతుందా, మాకు ఆల్రెడీ 100% ఉందని అడుగుతున్నారు. వాళ్ళకి కూడా ప్రస్తుతానికైతే వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి వచ్చే పేపర్లో ఎవరికైతే తక్కువ ఉందని ఇస్తారో అలాగే ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువ ఉందని ఇస్తారు కదా, ఆ తర్వాత మీరు మార్చుకోవాలి. వాళ్ళైతే మార్చరండి. వాళ్ళైతే మీకు ఎక్కువ ఉంటే ఎక్కువ ఉందని, తక్కువ ఉంటే తక్కువ ఉందని సదరం సర్టిఫికెట్లు అయితే చెప్పడం జరుగుతుంది. సో మీకు ప్రస్తుతానికి నోటీస్ రాలేదు అని మీరేమీ బెంగపడక్కర్లేదు. ప్రతి ఒక్కరికి నోటీస్ అనేది వస్తుందండి. ఖచ్చితంగా నోటీస్ ఇస్తారు. మీరు నోటీస్ తీసుకోపోతే మీకు పెన్షన్ వెరిఫికేషన్ డేట్ ఇంకా ఇవ్వకపోతే మీకు పెన్షన్ అనేది పోదు, కంగారు పడద్దు. మీకు వెరిఫికేషన్ కి నోటీస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా తమ్ తీసుకుంటారు కాబట్టి మీకు నోటీస్ వచ్చిందని తెలుస్తుంది. మీ ఊళ్ళో స్టార్ట్ అయిందా అంటే చాలా ఊళ్ళో స్టార్ట్ అవ్వలేదండి. మా ఊళ్ళో కూడా ఇంకా స్టార్ట్ అయితే కాలేదు. అది మాకు చెవుడు అలాగే మూగ వారికి కూడా ఇంకా స్టార్ట్ అయితే కాలేదు. ఎవరికి ఇంకా నోటీసులు అయితే ఇవ్వలేదు. సో అన్ని చోట్ల కూడా టైం పడుతుందని చెప్తున్నారు. ఎందుకంటే 6 మంత్స్ ఇచ్చారు కాబట్టి నెమ్మదిగా చాలా ఒబ్బిడిగా చేస్తున్నారండి. ఏదో హంగామంగా చేసేసి ఎలా పడితే అలా తీసేసి పెన్షన్లు తీసేస్తే ఇది గవర్నమెంట్ మీద చెడ్డ పేరు తీసుకొస్తుందని చాలా సున్నితంగా ఈ వ్యవహారాన్ని అయితే గవర్నమెంట్ తీసుకుంది. సో ప్రస్తుతానికైతే ఫిబ్రవరి 1వ తారీఖున ప్రతి ఒక్కరికి పెన్షన్ అమౌంట్ అనేది అందుతుందండి. ఎవరు కూడా ఆందోళన అయితే చెందాల్సిన అవసరం అయితే లేదు. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.